Hi friends, welcome back to Kalavlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా నేను కూడా బాగున్నానండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అండి. ఇంకా నేను వ్రతం ఎలా చేసుకున్నాను అనేది వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇంకా నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ నేను నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నానండి పూజ కోసం. ఇంకా నైవేద్యము అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవచ్చు కదా. అందుకే ఫస్ట్ అయితే నైవేద్యం చేస్తున్నాను. నైవేద్యంకి వచ్చేసి నేను ఇక్కడ పూర్ణాలును పరమాన్నం చేశానండి. ఇంకా నా విషయానికి వస్తే నేను పూజలోకి ఎప్పుడైనా కానీ ఐదు రకాలు తొమ్మిది రకాలు ఇట్లా అని ఏమీ పెట్టుకోనండి. నాకు ఓపికను బట్టి నేను ఒకటి లేదా రెండు మూడు అట్లా చేసుకుంటాను. ఇంకా ఎక్కువ శాతం ఒక్కోసారి అయితే ఒకటే నైవేద్యం కూడా చేస్తాను పరమాన్నం. ఇంకా ఈసారి అయితే రెండు చేశానండి. ఇంకా మనకు మిగతా అయితే కామన్గా ఉంటాయి కదా కొబ్బరికాయ అవన్నీ. ఇంకా ఇక్కడైతే నిత్య పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా వరలక్ష్మి వ్రతం కోసం అయితే ఇంకా మా పాప పీటకు పసుపు రాసి ముగ్గు వేయమ్మ అంటే వేస్తుందండి. మంచిగా పీటకు పసుపు రాసి అష్టదళ పద్మం ముగ్గు వేసి ఇచ్చింది. ఇంకా పీట పెట్టుకునే ప్లేస్లో నేను కూడా మంచిగా నీట్గా పసుపుతో అలికి ఇంకా ముగ్గు పెట్టేసి పీటనైతే పెట్టేసుకున్నాను.
మా పిల్లలైతే పూజ విషయంలో కానీ ఇంటి పనుల్లో కానీ చాలా హెల్ప్ చేస్తారండి. నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది మా పిల్లలు ఇలా హెల్ప్ చేస్తే. ప్రతి ఒక్కటి నాకు ఏది కావాలన్నా దగ్గరుండి చూసుకుంటారండి. నేను ఏ పూజ పెట్టుకున్నా కనీసం చిన్న ఇంట్లో పనులైనా కానీ అన్నీ చేస్తారు. ఇంకా మీ పిల్లలు కూడా అలానే చే అలానే చేస్తారండి. కామెంట్ చేయండి. ఇంకా పీఠం అయితే పెట్టేసుకున్నాను. మాకైతే కలశము నేను కొబ్బరికాయ అయితే పెట్టనండి. ఇంకా నేను అమ్మవారి విగ్రహం ఉంది కదా, విగ్రహం అయితే పెట్టేసుకుంటాను. విగ్రహం పెట్టుకొని వెనక ఫోటో పెట్టుకుంటానండి. ఫోటోను కూడా పూలతో అలంక ఇంకా చూడమని అసలు ఈరోజు నాకైతే పూలు దొరకలేదండి. పూలైతే ముందు రోజే చెప్పెట్టాను, కాకపోతే మాకు పంపించే వాళ్ళు పూలు పంపించలేదు సరిగా. ఇంకా కొన్నే పంపించారు. అసలు ఇవాళ నాకు అదొక్కటే మంచిగా అనిపించలేదు. బయట కూడా మా చెట్లకు పూలు ఇవాళ పూయలేదండి. ఇంకా పోనీ ఏం చేస్తా, ఇంకా అలానే చేసేసుకున్నాను కొన్ని పూలతోనే. అయినా నా దగ్గర వెండి పుష్పాలు ఉన్నాయిగా, వాటితో అష్టోత్తరం చేసుకుంటాను కదా. ఇంకా పూజ అయితే కోసము అన్నీ రెడీ చేసుకున్నాను. పసుపు గణపతిని గౌరమ్మని చేసుకొని పెట్టుకొని ఇంకా పుస్తకం వరలక్ష్మి వ్రతం పుస్తకం ఉంటుంది కదండి, పుస్తకం చదువుకుంటూ ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేశాను. ముందుగా గణపతి పూజ చేసుకున్నాక తర్వాత అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి.
నిన్నెత్తుకొందువే నమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.
ఇంకా ఇక్కడ పూల విషయానికి వస్తే మీకు నాకు జరిగిన ఒక అనుభవం మీకు చెప్పాలండి. ఇంకా వ్రతం రోజు పూలైతే దొరకలేదు ఎక్కువ, అమ్మవారికి అయితే పూలతో అలంకరించుకోలేదని చిన్న మనసులో చిన్నబుచ్చుకున్నాను కదండి. ఆ విషయం అమ్మవారికి ఎలా అర్థమైందో అండి. నాకైతే మరుసటి టూ డేస్ తర్వాత నాకు మంచి అవకాశం కల్పించింది. నేను ఊహించలేని విధంగా పూలుతోనే నేను అష్టోత్తరం చేసుకున్నానండి. అది ఏంటి ఏం పూలు అనేవి నేను మరొక వీడియోలో మీకు చెప్తానండి. కానీ నేను ఏదైతే అనుకొని చిన్నబుచ్చుకుంటానో అది నాకు ఏ విధంగానైనా అమ్మ నా దగ్గరికి పంపిస్తుంది. నేను ఏదైతే కోరుకుంటానో అవి నాకు వచ్చి నేను ఆ విధంగా చేసుకునేలా అమ్మ చేస్తుందండి. ఇదంతా అమ్మవారి అనుగ్రహం, స్వామివారి దయ వల్ల అన్నీ జరుగుతాయండి. అది నాకు బాగా అనుభవం అండి, మీకు చెప్తున్నాను. ఓకే అండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయాక నేనైతే ఎవరికైనా ఒకరికి పసుపు బొట్టు ఇస్తాను. అమ్మవారికి అయితే వాయనం పెట్టుకుంటాను ముందు అక్కడ అమ్మవారి దగ్గర, తర్వాత ఎవరినైనా పిలిచి పసుపు బొట్టు ఇచ్చుకుంటాను ముత్తైదుకి. ఇంకా నేను అట్లానే మా పక్కింటి ఆవిడని పిలిచానండి. ఇంకా అందులో మా ఇంట్లో ఉన్న ఆవిడ ప్లస్ మా పాప ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురికి కూడా పసుపు బొట్టు ఇచ్చుకొని వాయనం ఇచ్చానండి. ఇచ్చాక ఇంకా భోజనం అయితే కంప్లీట్ చేశాను. ఇంకా మిగతా వాళ్ళకి అందరినీ సాయంత్రానికి అయితే పసుపు బొట్టుకి చెప్పానండి.
సాయంత్రానికి అయితే కొందరు వచ్చారండి, వాళ్ళకైతే పసుపు బొట్లు ఇచ్చానండి. ఇంకా వర్షం కారణంగా అందరు రాలేకపోయారు. వర్షం ఫుల్ వర్షం పడింది. నేను కూడా కొన్ని ఇండ్ల వరకే వెళ్ళొచ్చానండి వర్షం వల్ల. ఇంకా ఇక్కడ మా పాప అయితే వాళ్ళ వదినని సరదాగా మాట్లాడుకుని ఆట పట్టిస్తుందండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఉంటానండి, బాయ్.